హాయ్ అండి, welcome to my channel Bhagyalakshmi Patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. వీడియో చూసే వాళ్ళందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, చూసిన వాళ్ళు తప్పనిసరిగా వీడియోకి అయితే ఒక లైక్ కొట్టండి. అదరా బెదరా హడావుడి పనులు. ఉదయం నిద్ర లేచిన దగ్గర నుంచి సాయంత్రం పడుకునేంత వరకు ఏ పని చేసినా కానీ హడావుడి, సగం సగం పనులు చేయటం. ఏదైనా సరే ముందు పని అయిపోవాలి, అది ఎలా అయినా ఉండనివ్వండి. ఇలాంటి వాళ్ళైతే కొంతమంది ఉంటారు. వాళ్ళు అనుకున్న టయానికి పని అయిపోవాలి, అది క్లీన్గా ఉందా లేదా అనేది అయితే చూసుకోరు. ఉదయం నిద్ర లేచిన దగ్గర నుంచి ఇంటి ముందు కసు ఊడుస్తామనుకోండి, కసు అనేది నీట్గా ఊడవరు. కసు ఊడవటం అయిపోవాలి, అది ఎలా అయినా ఉన్న ఇబ్బంది లేదు. కసు ఊడ్చేసి నీళ్ళు కూడా ఏదో పై పైన చల్లేస్తారు. చీపురు తీసుకొని నీట్గా కడగటం అవన్నీ అయితే ఏముండదు, ఊరక చల్లేస్తారు. పని అయిపోవాలి కదా ముందు. ముగ్గు వేయటం, ఇంటి ముందు గచ్చు కడుగుతాం కదా, ఆ నీళ్ళు ఆరకముందే ముగ్గేసుకుంటారు. ఎందుకంటే త్వరగా పని అయిపోవాలి, త్వరగా ముగ్గేసుకోవాలి, ఇంకా పని త్వరగా చేసామనే ఫీలింగ్ అనేది రావాలి. అది ఎలా అయినా ఉన్నాయండి. ఆ నీళ్ళ తడి మీద ముగ్గేసామంటే ముగ్గు మొత్తం కారిపోతూ ఉంటుంది, వేసినా కానీ సుఖం ఉండదు. ఇంత కష్టపడి పని చేసుకుంటున్నాం కదా, ఒక్క 5 నిమిషాలు లేట్ అయితే ఏమైంది? తడంతా ఆరిపోయిన తర్వాత ముగ్గు వేసుకుంటే రేపు పొద్దున మనం కసు ఊడ్చి మళ్ళీ గచ్చు కడిగి ముగ్గు వేసేంత వరకు ముగ్గు అనేది పోకుండా అలాగనే ఉంటుంది కదా. తడి మీద హడావుడిగా వేసామంటే మనం వేసి లోపలికి వచ్చి రగతలకే సగం ముగ్గు అనేది కారిపోయిద్ది. ఇలా ఉంటాయి పనులు. అంట్లు కడిగినా అంతే, అంట్లు కడిగామా లేదా అంతే, అవి క్లీన్గా ఉన్నాయా లేదా అనేది అవసరం ఉండదు. గిన్నెలు ఏమన్నా కొంచెం మాడినాయి అనుకోండి, ఆ మాడినవి మొత్తం పోయేంత వరకు రుద్దరు, పై పైన పై పైన రుద్దేస్తారు, కడిగేస్తారు, దులిపేస్తారు, ఇంకా అయిపోయింది పని, అయిపోవాలి. వాళ్ళు పలానా టయానికి మనం ఈ పని చేసేసేయాలి. అంట్లు కడగటం అనేది మనకి 10 నిమిషాల్లో పావు గంటలో అయిపోవాలి. ఇంకా ఆ టైం దాటిందంటే వాళ్ళకి ఇసుకొచ్చేసిద్ది. ఆ టైం కల్లా అంట్లు కడిగేసి పక్కనైతే పెట్టేసేయాలి. అన్నం గిన్నెలకు, పెరుగు గిన్నెలకు వాటికున్న ఎంగిలి పోనే పోదు, అవి అంటుకొని అలాగనే ఉంటాయి. బట్టలు నానబెడతారు. బట్టల సరుపులో మనం కనీసం పావు గంట సేపు, అరగంట సేపు అయినా నానబెట్టుకుంటే మురికి అనేది త్వరగా పోయిద్ది. ఎలాగో ఇంత ఇంత సరుపేసి నానబెడుతున్నాము, అదేదో ఒక అరగంట సేపు నానిందనుకోండి, మురికి అనేది త్వరగా పోయిద్ది కదా. ఇంతింత సరుపులేసి ఇంతింత ఖర్చు పెట్టేసి బట్టలు నానబెట్టుకుంటున్నాము, వెంటనే ఉతికేస్తే ఉపయోగం ఏముంటుంది? బట్టలకున్న మురికి మొత్తం పోవాలి కదా, సరుపు అనేది బట్టలకు మొత్తం పట్టేయాలి కదా. కనీసం పావు గంట 20 నిమిషాలైనా ఉండాలి కదా. అలా కాదు, సరుపులో నానబెట్టడం, వెంటనే వాటిని ఉతికేయటం, పై పైన బట్టలు ఉతికేసుకోవటం, వాటిని ఎలా పడితే అలా జాడిచ్చేసేసేయటం. జాడించటం సరే, ఇంకా ఆరేయటం కనీసం నీళ్ళైనా వడవాలి కదా. కాసేపు పక్కన పెట్టేసి ఒక గోడ మీద వేసి అలా వదిలేసామనుకోండి, నీళ్ళు మొత్తం ఒడిచిపోతాయి. మనం బట్టలు ఆరేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఆరేసుకున్నా కానీ ముడతలు అనేవి లేకుండా ఉంటాయి. అలా కాదు, బట్టలు కూడా త్వరగా వెంటనే ఆరేస్తారు, ఎందుకంటే పని అయిపోవాలి కదా మనకి.
ఆ నీళ్ళ తడి మీదే బట్టలు ఆరేస్తారు. బట్టలన్నీ ముడతలు ముడతలుగా ఉంటాయి. ఆరిన తర్వాత తీస్తే ఎలా ఉంటాయి? రొట్టెల్లాగా ఉంటాయి. ఎండిపోయి రొట్టెలు ఉంటాయి చూడండి, అలా ఉంటాయి. అవి మడతేసినా కానీ నీట్గా ఉంటాయా? ఉండవు. మనం వేసుకున్నా కానీ ముడతలు ముడతలుగా ఉంటాయి. ఇంత కష్టపడి బట్టలు ఉతుక్కొని జాడించుకొని పని చేసుకుంటున్నాం కదా, అదేదో ఒక్క 5 నిమిషాలు లేట్ అయ్యిద్ది బట్టలు పిండుకోవడానికి కానీ ఇదిలిచ్చి ఆరేసుకోవడానికి కానీ. కానీ వాళ్ళకి అంత ఓపిక ఓర్పు ఉండదు. పని అయిపోవాలి అంతే, చేసామా పక్కన పడేసామా, ఇంకా అది ఎలా ఉందనేది మనకు అనవసరం. ఎక్కడికన్నా ఫంక్షన్కి కానీ ఊరికి కానీ వెళ్ళొచ్చినా కానీ ముందు ఆ బట్టలు అనేవి ఉతికేసేయాలి. ఉతికేసేంతవరకు వాళ్ళకి నిద్ర పట్టదు. ఆ బట్టలు ఉతికేసి అవి నీళ్ళు కూడా వడవను కూడా వడవు, ఇంకంతే ఆరేస్తారు. రోజువారీ బట్టలు అనుకోండి, ఎలా ఆరేసుకున్నా సరే పోనీంట్లే రోజు వేసుకుంటాంగా అనుకోవచ్చు. కొత్త బట్టలైనా అంతే, ముందు నీళ్ళల్లో జాడిచ్చేసి దాన్ని దండం మీద ఆరేసేయాలి, పని అయిపోవాలి అంతే. ఇంకా అది కొత్త చీర పాడైపోయినా కానీ ఇబ్బంది ఉండదు. మన పని కోసం అది 2-3 వేల రూపాయల చీర అయినా సరే అది పాడైపోయినా కానీ ఇష్టమే, కానీ పని అయిపోవాలి అంతే. పిండి వంటలు వండుకునేటప్పుడైనా అంతే, ఇంత ఇంత ఖర్చు పెట్టి పిండి వంటలు వండుకుంటామా, అన్నీ తీసుకొస్తారు, అన్నీ పర్ఫెక్ట్గా కొనుక్కొస్తారు. అవి సరిగ్గా ఉడకనివ్వరు, బాండి నిండా ఆయిల్ పోయరు. ఆయిల్ పోస్తే ఎక్కువ వేస్ట్ అయిపోయిద్దేమో, పడేయాల్సి వచ్చిద్దేమోనని. ఎక్కువసేపు ఉడికినాయి అంటే పని లేట్ అయిపోయిద్దేమో, ఆలస్యం అయిపోయిద్దేమో, మళ్ళీ వేరే పని చేయాలి. ఇంకా పని పని అయిపోవాలి, పని అయిపోవాలి, ఇంక ఇదే ధ్యాస, రెండో ధ్యాస ఉండదు. అవి సరిగ్గా ఉడకకుండా మెత్తగా ఉన్నా కానీ ఎలా ఉన్నా కానీ వాళ్ళకి సంబంధం ఉండదు. పెద్దవాళ్ళు ఒక సామెత చెబుతారు, ఈ పనుల్ని ఏ పని చేసినా కానీ ఒళ్ళో పెడుతున్నా తల్లో పెడుతున్నా అన్నట్టుగా ఉంటుందంట. పని అయిపోవాలి అంతే. వాళ్ళ టార్గెట్ ఎలా ఉంటుందంటే, ఈ టయానికి నాకు పని మొత్తం అయిపోవాలి, పని మొత్తం కంప్లీట్ చేసుకోవాలి, వేరే ఎక్కడికన్నా వెళ్ళటమో లేదనుకోండి ఇంకా ఖాళీగా కూర్చోవాలి. ఈ టైం దాటిందంటే ఇంక నేను పని అనేది చేయకూడదు, పని అంటుకోకూడదు. ఇలా చేస్తే మనం చేసే పని వల్ల ఏమన్నా ఉపయోగం ఉంటుందా? ఏది ఉపయోగం ఉండదు. అన్నీ హడావుడిగా చేస్తూ ఉంటాము. పిండి వంటలు వండాము, అవి సరిగ్గా ఉడకలేదు, అవి మెత్తగా ఉంటాయి, ఎవరన్నా తినగలుగుతామా? తినలేము, అన్నీ వేస్ట్ అయిపోతాయి. అది తెలుసు వాళ్ళకి, తెలిసినా కానీ ఇంకా ఇది ఉడికేటప్పటికి లేట్ అయిపోయిద్ది. ఆ లేట్ అనేది ఇంకా వాళ్ళు ఓర్చుకోలేరు, భరించలేరు. ఏదైనా పని కోసం బయటికి వెళ్ళినా ఆ పని పూర్తయ్యేంత వరకు ఇంకా వెయిట్ చెయ్యరు. ఆ పని పూర్తి అవ్వకపోయినా సరే వచ్చేసి మళ్ళీ తెల్లారైనా వెళ్తారు. కానీ ఒక్క 5 నిమిషాలు 10 నిమిషాలు వెయిట్ చేసి పని పూర్తి చేసుకొని రారు. ఒక చోట కాలు నిలబడదంటారు చూడండి, ఆ టైపుగా ఉంటారు. గ్రైండర్లో పిండి వేసుకున్నా సరే దాన్ని మెత్తగా మెదగనివ్వరు, మెదగేంత వరకు వెయిట్ చేయరు. కొంచెం అదరా బెదరాగా మెదిగేటప్పుడు, కొంచెం కచ్చాపచ్చాగా ఉండేటప్పుడే దాన్ని తోడేస్తారు.
మెదిగేంత వరకు నిలబడి వెయిట్ చేయటం వాళ్ళకి ఇంకా ఓపిక ఉండదు. ఇడ్లీ చేసినా అవి సరిగ్గా ఉడకవు, కూర చేసినా సరే సరిగ్గా ఉడకదు, అదరాబెదరాగా ముక్కలు ముక్కలుగానే ఉంటుంది. పని మాత్రం చాలా ఫాస్ట్ కానీ ఎంతో పని చేస్తున్నాం అన్నట్టుగా అటు ఇటు ఉరుకుతా పరిగెత్తుకుంటా పనిచేస్తారు. కానీ ఒక్క పని వైనంగా ఉండదు, ఒక్క పని నీటుగా అయిపోయినట్టు ఉండదు. వాళ్ళ పని అయ్యేంత వరకు ఎదుటి వాళ్ళని కూర్చొనివ్వరు, ప్రశాంతంగా కూడా ఉండనివ్వరు, కేకలేస్తూ ఉంటారు. అన్నం మధ్యాహ్నం ఎప్పుడుకో తింటామైతే ఉదయమే వండేస్తారు. ఉదయం వండితే వాళ్ళకి పని అయిపోయిద్ది, ఇంకా వంటగదిలోకి వెళ్ళే పని లేకుండా ఉంటుందని. ఎవరైనా కూరలు అవి చేసి పక్కన పెట్టుకుంటాము, అన్నం అనేది తినబోయేటప్పుడు వండుకుంటాము. పిల్లలు ఉన్నారనుకోండి, పిల్లల వాడికి వండేసి తర్వాత మనం వండుకుంటాము. అలా కాదు, పిల్లలతో పాటే వండేస్తారు, ఇంకా రెండోసారి వండటానికి ఇష్టపడరు. ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడైతే అలా వండుకోవాలి, తప్పులేదు. కానీ ఇంట్లో వండుతున్నప్పుడు ఎందుకు వేడివేడిగా వండుకొని వేడివేడిగా వడ్డించుకొని తినొచ్చు కదా. వేడివేడిగా తింటే టేస్ట్ అనేది ఎంత బాగుంటుంది. ఆరిపోయిన తర్వాత ఎలా ఉంటుంది, సద్దన్నం తిన్న ఫీలింగ్గా ఉంటుంది. కానీ పని త్వరగా అయిపోవాలి కదా, అందుకోసం ఉదయమే వండేసి పక్కనైతే పెట్టేస్తారు. ఇల్లు బూజు దులిపినా అంతే, ఏదో పైపైన పైపైన అలా దులిపేస్తారు. పని అయిపోవాలి ఇంకంతే. మళ్ళీ ఇంకా రెండో రోజుకు పని అనేది పెండింగ్ ఉండకూడదు, ఒక్క రోజులోనే చేసేసేయాలి మొత్తం. అది ఎలాగైనా ఉన్నాయి, ఒక్క రోజులో చేశాననే ఫీలింగ్ అయితే కలగాలి మనకి. రోజు కొంచెం నీట్గా చేసుకోవచ్చు కదా, రోజుకొక గది క్లీన్ చేసుకోవచ్చు. అలా అయితే చెయ్యరు. రోజు కొంచెం క్లీన్ చేసుకున్నా కానీ మనకు అలసట లేకుండా ఉంటుంది, నీట్గా క్లీన్ చేసుకోగలుగుతాము. ఒకే రోజు మొత్తం క్లీన్ చేయాలంటే అలసిపోతాం మనం. హెల్ప్ చేసే వాళ్ళు ఉంటే ఇబ్బంది ఉండదు, హెల్ప్ చేసే వాళ్ళు లేరనుకోండి అలసట వచ్చేది, విసుగొచ్చేసిద్ది, పని అనేది నీట్గా చేయలేము. కానీ పని అనేది రెండో రోజుకు వాయిదా వేయటం అయితే ఇష్టం ఉండదు. అందుకని అది ఎలా అయినా ఉన్నాయి, అది ఒక రోజులోనే పూర్తయిపోవాలి, ఈ పని అయిపోయింది అనే ఫీలింగ్ అయితే కలగాలి వాళ్ళకి. అది నీట్గా ఉందా నీట్గా లేదా అనేది సంబంధం అయితే లేనే లేదు. వాళ్ళు పక్కన వాళ్ళు ఏమంటారో తెలుసా, నా పని మొత్తం అయిపోయింది, నేను పని అంతా పూర్తి చేశాను, 9 గంటలకు 10 గంటలకల్లా నేను పని మొత్తం పూర్తి చేసుకుంటాను, అసలు పెండింగ్ ఉండనివ్వను, మీ పనులు ఇంకా కాలేదా, ఏం చేస్తున్నారు మీరు పని చేసుకోకుండా అని పక్కన వాళ్ళని హేళన చేస్తారు. ఆ పని ఎలా ఉంది ఏందనేది పట్టించుకోరు. పక్కన వాళ్ళు వాళ్ళననేది చూసుకోరు, ఏం పని చేసిద్ది కానీ శుభ్రం ఉండదు ఏముండదు, అంతా అదరాబెదరాగా చేస్తూ ఉంటుంది అంటారు. అది పట్టించుకోరు. ఎవరిని ఉద్దేశించి అయితే కాదు, కొంతమంది ఇలా ఉంటారని అయితే చెప్తున్నాను. చేసే పని ఏదో మనం చెయ్యాలి, తప్పదు, ఎలాగైనా ఆ పని అనేది చేయాలి. అదేదో ఒక్క 5 నిమిషాలు 10 నిమిషాలు లేట్ అయినా సరే నీట్గా చేసుకోవటం బెస్ట్ కదా అన్నదే ఫీలింగ్ అంతే. మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదా. ఈరోజు నా పనులు అయితే దిండు గలీబులు అవి అయితే ఉతికేసాను. టబ్బు కుర్చీలు వేస్తాం కదా దిండ్లు, వాటి గలీబులు అన్నీ ఉతికేసాను. రోజు వర్షం పడుతుంది, దుప్పట్లు అవి కూడా ఉతుకుదాం అనుకున్నాను. ఇంక ఈ వర్షంలో ఉతికామనుకోండి సరిగ్గా ఆరవు కదా, చెప్పాను కదా ఇప్పుడే అదరా బెదరా పనులని. ఇంకా నా పని కూడా అలాగనే ఉంటుంది. ఈ వర్షంలో కూడా దుప్పట్లు నానబెట్టి పని అయిపోయిద్ది కదా అని ఉతికేసాను అనుకోండి, అవి సరిగ్గా ఆరవు, వాసన వస్తాయి. అర్మార్లో పెట్టినా కానీ వాసనగా ఉంటాయి. ఇంకా మిగతా బట్టలు ఉంటాయి కదా, అంతకుముందు ఉతికి నీట్గా పెట్టుకున్న బట్టలు ఉంటాయి కదా, అవి కూడా వాసన వస్తాయి. ఈ బట్టలతో పాటు ఆ బట్టలు కూడా పాడైపోతాయి.
తర్వాత ఒక్క పనితో అయిపోయేది 10 పనులు చేసుకోవాల్సి వచ్చింది. ఈ దుప్పట్లో ఆ దుప్పట్లో మళ్ళీ తర్వాత ఎండ వచ్చిన తర్వాత ఉతుక్కోవాల్సి వచ్చింది. అందుకని ఎందుకులే ఈ కష్టం అని చెప్పేసి దుప్పట్లు అయితే ఉతకలేదు. ఈరోజు కొంచెం వర్షం తగ్గినట్టుగా గాలి అదైతే బాగా వస్తుంది. అందుకని దిండు గలీబులు అయితే ఉతికాను. తర్వాత లైట్గా జల్లు పడతానే ఉంది. ఇంకా చిన్నవే కదా ఆరిపోతాయి అని చెప్పేసి ఉతికైతే ఆరేసాను. కూలర్లో నీళ్ళు కూడా తీసేసాను. ఇంకా కూలర్ వాడాం కదా, వర్షం పడుతుంది కదా, ఇంకా కూలర్తో పని ఉండదని అందులో ఉన్న మిగిలిన నీళ్ళన్నీ తీసేసి ఇంకా కూలర్ అయితే ఒక పక్కనైతే పెట్టేసేయాలి. అంట్లు కూడా మొత్తం అయితే కడిగేసాను. అంట్లు ముందు కడిగేస్తే పని అయిపోయింది అన్నట్టుగా కాకుండా ఇంకా పిల్లలు టిఫిన్ తిన్న తర్వాత టిఫిన్ తిన్న అంట్లు అన్నీ కలిపి మొత్తం ఒకసారి అయితే కడిగేసాను. అంట్లు కడిగేటప్పుడు కూడా మొత్తం గిన్నెలకు ఉంటాయి కదా, పెరుగు కానీ ఇడ్లీ వండాను, ఇడ్లీ పాత్రకు అంతా అంటుకొని ఉంటుంది కదా, అవన్నీ మొత్తం నీట్గా గీరి తీసి ఒక గిన్నెలో అయితే పోసిస్తాను. అంట్లు కడగటానికి ఈజీగా ఉంటుంది. త్వరగా పని అయిపోయిద్దిలని అవి అలాగే ఉంచి కడిగామనుకోండి, అవి మొత్తం గిన్నెలకి ప్లేట్లకి అంటుకొని పోయి తెల్లగా మరకల్లాగా కనిపిస్తాయి. అందుకనే కొంచెం లేట్ అయినా సరే గిన్నెలు కడగబోయే ముందు ఆ గిన్నెలకు ఉన్నవి మొత్తం తీసేసి ఒక గిన్నెలు అయితే పోస్తాను. తర్వాత అంట్లు కడుక్కోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. గిన్నెలు కూడా చాలా నీట్గా ఉంటాయి. ఫస్ట్ టైం గిన్నెలు కడిగే వాళ్ళకైతే ఈ చిట్కా అయితే ఉపయోగపడిద్ది. అంట్లు వేసే టబ్బు కూడా నీట్గా అయితే రుద్ది కడిగేస్తాను. దాన్ని అలాగనే ఉంచి మళ్ళీ గిన్నెలు వేయటం అట్లా అయితే చేయను, అంతా జిడ్డు జిడ్డుగా ఉండిద్దిగా. అందుకోసం కొంచెం షాంపూ వేసి షాంపూ నీళ్ళతో అయితే గ్యాస్ పొయ్యి మొత్తం క్లీన్ చేశాను. ఏదో పొయ్యి తుడిచామంటే తుడిచాము అన్నట్టుగా కాకుండా కొంచెం షాంపూ నీళ్ళు వేసి బాగా గిలక్కొట్టేసి కొన్ని వాటర్ పొయ్యి మీద పక్కన అట్ట లాంటిది పెట్టాను కదా, దాని మీద చల్లేసి క్లాత్ తీసుకుని మొత్తం నీట్గా అయితే తుడిచాను. పని అయిపోవాలి కదా అని పై పైన తుడిచాను అనుకోండి, మొత్తం జిడ్డు జిడ్డుగా బంకల బంకలుగా ఉంటుంది. తుడిచినా తుడిచినట్టు ఉండదు. దానివల్ల మళ్ళీ ఈగలు బొద్దింకలు అన్నీ వస్తూ ఉంటాయి. చేసే పని కొంచెం లేట్ అయినా సరే నీట్గా చేసుకుంటే చాలా బాగుంటుంది. మిక్సీ కూడా కొంచెం షాంపూ నీళ్ళు చిలకరించేసి ఇంకా మొత్తం అయితే తుడుస్తున్నాను. పనులు ఎలాగో చేయటం తప్పదు, అదేదో అదరా బెదరాగా చేసుకోకుండా చేసే పని కొంచెం లేట్ అయినా నీట్గా చేసుకోవటం బెస్ట్.